నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. మహాశివ పురాణాన్ని మనము చెప్పుకుంటున్నామండి. అయితే వాయుదేవుడి ద్వారా శివతత్వాన్ని, కాలజ్ఞాన తత్వాన్ని తెలుసుకున్నటువంటి మహర్షులు చాలా సంతోషంతో అతడికి నమస్కరిస్తారు. ఎంతటి సర్వజ్ఞుడైనా తనకి తెలిసినటువంటి జ్ఞానము తామరాకు మీద నీటి బొట్టంత మాత్రమేనని, ప్రతి వాళ్ళు కూడా పరుల నుంచి తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయన్న ఆర్యోక్తి అనుసరించి నీ ద్వారా జ్ఞానం అనే సాగరంలో తేలియాడాము. నిజానికి పరమేశ్వరుడు ఒక్కడే సర్వజ్ఞుడని వేదాలన్నీ కూడా ఘోషిస్తున్నాయి. అయితే మాకొక సందేహం ఉంది. మాకన్నా ముందర నువ్వు సృష్టించబడ్డావు, పంచభూతాల్లో ఒక్కడివి కాబట్టి ఆ సందేహాన్ని తీర్చమని నిన్ను కోరుకుంటున్నాము. పరబ్రహ్మమే పరమేశ్వరుడని, అతడి నుంచి విష్ణువు, విష్ణువు నాభికమలం నుంచి బ్రహ్మ ఉద్భవించారని కొంతమంది అంటారు. కొందరు ఈశ్వరుడు బ్రహ్మ నుంచి ఉద్భవించాడని, ఈశ్వరి చేత వీళ్ళ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా సృష్టించబడ్డారని కొందరు. ఈశ్వరుడే కనుక పరమేశ్వరుడైతే తానే సృష్టించిన వంటి ఆ బ్రహ్మదేవుడిలోంచి ఎలా ఉద్భవించాడు? లేదా పరమేశ్వరియే సృష్టి స్థితి లయకారిణి అయినప్పుడు ఈశ్వరుడికి కానీ బ్రహ్మకి కానీ సృష్టికర్త అని పేరు ఎందుకు వచ్చింది? ఇంకొంతమందేమో విష్ణువే సృష్టి స్థితి లయకారకుడని చెప్తూ ఉంటారు. మరి ఒకదాంతో ఒకటి వీటిలో పొత్తు కుదరట్లేదు కదా, అసలు యథార్థం ఏంటి? బ్రహ్మ విష్ణువా, మహేశ్వరుడా, పరమేశ్వర్యా? వీళ్ళెవరు కాకపోతే వేరే ఎవరైనా ఉన్నారా? మా సందేహాలన్నీ తీర్చగలిగే సమర్థుడు కాబట్టి నిన్ను అడుగుతున్నాము వాయుదేవుడు. వాయుదేవుడు ముకిళిత హస్తాలతో సప్త ఋషులకి నమస్కరించి, ఓ మహానుభావులారా, వేదాలన్నీ కూడా సాంగోపాంగంగా అధ్యయనం చేసినటువంటి మహా తపస్సంపన్నులు మీరు. ఆ వేదములలో వక్కాణింపబడినటువంటి ఈ సృష్టి పరమార్థములన్నీ కూడా మీరు ఆల్రెడీ తెలుసుకునే ఉన్నారు. మీ శిష్యులందరికీ కూడా వేరొకరి ద్వారా మనం ఎలా జ్ఞానం సంపాదించాలి అనే విషయాన్ని నేర్పడానికే మీరు నన్ను అడుగుతున్నారు తప్ప మీకు తెలియని విషయం ఏమీ లేదు. కానీ మీరు అడిగారు కాబట్టి ఈ పరబ్రహ్మ తత్వం గురించి నేను మీకు వివరిస్తాను అని చెప్పేసి అంటాడు. ఆ విషయాలన్నీ వచ్చే సంచికలో చూద్దాం. అంతవరకు సెలవు.